బనగానపల్లె జుర్రేరు వాగు ఫ్లడ్ ప్రొటెక్షన్ బండ్స్ పనులకు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శనివారం శ్రీకారం చుట్టారు. బనగానపల్లె జుర్రేరు వాగు రక్షణ కట్టలకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శనివారం భూమి పూజ చేశారు.
భూతేస్మిన్ రాక్షరణా స్థాపయామి.
జుర్రేరు వాగుకు ఇరువైపులా ఫ్లడ్ ప్రొటెక్షన్ బండ్స్ నిర్మాణానికి ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయల నిధులు మంజూరు అయినట్లు పేర్కొన్నారు. భారీ వర్షాలు, వరదల కారణంగా జుర్రేరు వాగుకు వరదలు వస్తుండటంతో పట్టణంలోని పలు ప్రాంతాలు నీట మునిగి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. వరద నీరు పట్టణంలోకి ప్రవేశించకుండా జుర్రేరు వాగుకు రక్షణ గోడలు నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కూడా నాకు తెలియదు. అదే అధికారులంతా వచ్చి ఆ కట్ట పైకి లేచి మట్టి తోలిన తర్వాత ఒకవేళ ఏదైనా మిగిలితే మీరే చేస్తారు కానీ వేరే వాళ్ళకి ఇచ్చేది ఉండదు కదా. వేరే వాళ్ళకి ఇచ్చేది ఏమి ఉండదు కదా, వేరే వాళ్ళకి ఇచ్చేది ఏమి ఉండదు కదా. మీరు తొందరపడకండి. మీకు ఎక్కడన్నా కానీ మీరు దీనికంటే మంచి ప్లేస్ ఇస్తారు, దీనికంటే అన్ని బాగా నీట్గా మీరు పని చేసుకునేటట్టు చేస్తాను. నేను చెప్పేది మీకు అర్థం కాలే. అది కడితేనే కదా, అంత తయారైతే కదా ఎంత మిగులుతుంది ఎంత పోతుంది అనేది వచ్చేది మీకు. మిగిలినాక బాగుందంటే కదా ఈయనే చేస్తాము. ఒకవేళ మిగిలినాక బాగాలేదు సరిపోదంటే నేను ఆడ చేసి ఇస్తానని చెప్పి మీకు ఇచ్చినాను నేను. ఆడ మీకు అది కూడా బాగుంటుంది, అది పర్మనెంట్గా ఉంటుంది. ఈ రోజు ఏది వచ్చినా ఏది లేకపోయినా
అదే అడిగారు చెప్పండి.
చెప్తా. ఈడ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.